నా గతంలో ఎంతోమంది ఎంతో ఆదుకుని చేరదీసి ఓ యాభై సంవత్సరాల పైన నన్ను ఆదుకున్నారు. అయినా నలుగురే నలుగురు వ్యక్తులు, ఒకటి రోసయ్య గారు, రెండు నా మిత్రుడు, నా సోదరుడు, నా ఆత్మీయుడు సుబ్బరామరెడ్డి, మూడు తొలి తెలుగు వెలుగు పద్మవిభూషణ్ కాబోయే భారతరత్న Dr. Akkineni Nageswara Rao నుంచి ఆశీర్వదించి ఎంకరేజ్ చేశారు. ప్రతి వేదిక మీద చెప్పుకుంటున్నా. ఇవాళ ఈ కార్యక్రమంలో వారు ఉండడం నాకు సంతోషం ఏంటంటే, వంశీ లేడు, సినిమా లేదు, ఆర్టిస్టులు లేరు. ఆ గుర్తించినందుకు ఆయనకి, అలా గుర్తింపు రావడానికి తోడ్పడిన పెద్దలు నాగేశ్వరరావు గారికి, బాపురావులకి, వారిలో బాపు కూడా మరో తెలుగు వెలుగు. ఇలాంటి వాళ్ళ నేతృత్వంలో, ఆదరణలో సాయిబాబా గారు మంచి పిక్చర్ తీశారు. అదేవిధంగా ఉత్తమ గేయ రచయితగా జొన్నవిత్తుల గారి పాటలు పాటలకు రాయడం, నాకు సంగీతం అంటే చాలా ఇష్టం. తెలుగుకి మొదటిసారి సంగీత దర్శకుడిగా ఇళయరాజాని తీసుకొచ్చింది నేనే చెప్పుకోవడం చాలా గర్వం, నా అభినందన. కానీ నా పిక్చరు రెండో పిక్చర్ ఏంది రిలీజ్ అవ్వడానికి దానికి ముందు నాగార్జున నటించిన విక్రమ్ మసూద్. ఈ అసలు ఎనభై సంవత్సరాలుగా, ఎందుకంటే మొన్నే ప్లాటినం జూబ్లీ జరిగింది కాబట్టి, అసలు సినిమాకు వేషం వేస్తూ ఇవాళ వరకు ఉన్న ప్రపంచంలోని ఇద్దరే ఇద్దరు మహానుభావులు, కళాకారులు, ఆర్టిస్టులు, ఒకటి అమెరికాలో ఆయన, రెండు అక్కినేని నాగేశ్వరరావు. ఇది నిజంగా తెలుగు జాతి గర్వించదగ్గ విషయం. నేను ఒకటే నాగేశ్వరరావుని రిక్వెస్ట్ చేస్తున్నా, సార్ ఒకటే ఒకటి మీరు చేయవలసింది బాకీ ఉంది తెలుగు జాతికి. మీరు ఎనభై ఏళ్ళ క్రితం నేను నాటక రంగంతో మొదటి వేషం ఇచ్చి వచ్చారన్నారు. తర్వాత సినిమా రంగంలో ఇంట్లోనూ డాక్యుమెంటేషన్ ఉంది, సినిమాలో ఉంది, నాటకంలో సారీ టీవీ రంగంలో ఉంది. కానీ నాటకంలో మీరు ఒక్కసారి ఒక్క చిన్న వేషం వేసి చరిత్రలో మీరు చిరస్థాయిగా నిలిచేటట్టు మీకు నచ్చిన పాత్రలు వేసి, నేను తొలి నటుడిని ఇంకా ఇవాళ జీవిస్తున్నా మీ అందరి కోసం అని చెప్పి ఆ కళాకారులందరి ఆశీస్సులు, అశేష ప్రజానీకం ఆశీస్సులు మీరు పొందాలని కోరుకుంటూ, ఎందుకంటే ఇవాళ నాటకం బతకాలంటే మీలాంటి వారి ఆశీస్సులు ఉండాలి. అందరికీ ఎన్నో చేశారు. ఈ ఒక్క అవకాశం మాత్రం నేను తీసుకుంటా. ఎప్పుడూ నేను చెప్పలేను, ఇమ్మీడియట్గా జరుగుతుందో. మీరు అనుమతిస్తే మీ చేత ఆ రోజుల్లో మీరు తెలుగు తల్లి వేషం వేశారట, అదేవిధంగా సత్యహరిచంద్రలో చంద్రమతి వేషం వేశారట. ఆ రెండు వేషాలు నేను వేయమని నేను అన్ను, కానీ మీ వయసుకు తగ్గ వేషం మీరు వేసి చరిత్రలో చిరస్థాయిగా ఉండి ముందు తరాల వరకు మీరు ఒక దారి, ఒక వెలుగు చూపించవలసిందిగా, తెలుగు వెలుగుగా మీరు తప్పకుండా అందరికీ మీ ఆశీస్సులు ఉండేటట్టు చేస్తారని చెప్పి దీనికి సహకరించవలసిందిగా నారాయణ రెడ్డి గారు కూడా అడుగుతున్నాను. ఎందుకంటే నారాయణ రెడ్డి గారు కనుక కాస్త ఊపిస్తే తప్పకుండా ఇది సక్సెస్ అవుతుంది. మా రమణాచార్య గారు ఉన్నారు, సాయిబాబా గారు ఉన్నారు, నిర్మాతలు అందరూ ఉన్నారు. నిర్మాతలు ఎప్పుడూ నాగేశ్వర గారికి ఇష్టమే. ఎందుకంటే ఆయన ఎప్పుడూ నిర్మాతల్ని చల్లగా చూడాలని కోరుకున్నాడు. అందువల్ల నిర్మాతలందరూ కూడా ఆయనకు సహకరిస్తారు. నాటకరంగ నాటకరంగం తప్పకుండా ఆయన్ని మార్గదర్శకంగా స్వీకరిస్తుందని చెప్పి చెప్తూ మంచి పిక్చర్ తీసిన సాయిబాబా గారికి నేను చెప్తున్నాను సార్, ఇందాక చెప్పా, మీరు ఆర్ట్ ఫిల్మ్ లాంటి ఒక పిక్చర్ తీశారు, శ్రీ శ్రీమోహ శివనాథం అని. ఎందుకు ఆపారు నాకు అర్థం కాలేదు. మీకు నాకు పిక్చర్ హిట్టా ఫట్టా మనకు అక్కర్లేదు, మంచి పిక్చర్ తీశారు, రిలీజ్ చేయండి. ఎందుకంటే అలా మూల పెట్టకండి. ఎందుకంటే మంచి పిక్చరు, మంచి వాల్యూస్, నృత్యం మీద ఉన్న వాల్యూస్తో తీసిన పిక్చరు, దాన్ని మూల పడేయకండి అని చెప్పి ఆయన చెప్తూ, జొన్నవిత్తుల గారు రామరాజ్యంతో మీకు అయిపోలేదు, ఇంకా చాలా ముందు భవిష్యత్తు ఉంది. కొంచెం ఆ రోజు ఆత్రేయ గారు, నారాయణ రెడ్డి గారు, దాసరి గారు వారి ఒరవడిలో వెళ్ళడానికి ఎదిగిన కొద్దీ ఇంకా ఒదిగి ఇలాంటి జొన్నవిత్తులు మళ్ళీ రాడు అనిపించుకోవాల్సిందిగా కోరుతూ మంచి పిక్చర్లు యాక్ట్ చేసిన పెద్దలందరినీ మనసారా అభినందిస్తూ ఈ చిత్రం హిందీలో కూడా డబ్ చేయండి అని చెప్పి మరొకసారి సాయిబాబా గారు కోరుతూ కోరుతూ సెలవు తీసుకుంటాను.